హాయ్ అండి అందరికీ, welcome to Vestige success platform. ఈరోజు మనము జూలై మంత్ రీపర్చేస్ స్కీమ్ గురించి తెలుసుకుందామండి. ఇక్కడ మనకి ఈ ఆఫర్ అనేది జూలై 2 నుండి జూలై 18 వరకు ఈ ఆఫర్ అనేది వర్తిస్తుందండి. ఇక్కడ మనకు ప్రొడక్ట్స్ వచ్చేసి 850 రూపీస్ లేదా దానికంటే ఎక్కువ అమౌంట్ పెట్టి మనం ప్రొడక్ట్స్ అనేది మనకు నచ్చినవి తీసుకోవాలండి. ఒకవేళ అలా మనం సింగిల్ వాష్లో తీసుకుంటే మనకి ఇక్కడ 1 డెంటేజర్ టూత్పేస్ట్ లేదా 1 అజూర్ కాంప్లెక్షన్ బార్, ఈ రెండిట్లో ఏదైనా ఒకటి మనకు 1 రూపీకే వస్తుందండి. ఇది ఫస్ట్ ఆఫర్ అండి. ఒకవేళ మనము 1900 రూపీస్ లేదా అబోవ్ ప్రొడక్ట్స్ మనం తీసుకుంటే మనకు 1 అజూర్ డైలీ కేర్ షాంపూ లేదా 1 అజూర్ హెయిర్ ఆయిల్ అనేది మనకు 1 రూపీకే వస్తుంది. అండ్ నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇక్కడ నెక్స్ట్ ఆఫర్ వచ్చేసి 2200 రూపీస్కి మనము లేదా దానికి అబోవ్ అమౌంట్ పెట్టి మనం ప్రొడక్ట్స్ తీసుకుంటే మనకు 1 హైవెస్ట్ అల్ట్రా స్క్రబ్ లేదా 1 హైవెస్ట్ అల్ట్రా స్వాబ్, ఈ రెండింటిలో ఏదైనా ఒకటి మనము చూజ్ చేసుకొని తీసుకోవచ్చండి. సో ఇది మనకు 1 రూపీకే ఏదైనా ఒక ప్రోడక్ట్ మనకు వస్తుంది 2200 రూపీస్ అబోవ్ తీసుకుంటే. అలాగే మనము 4000 రూపీస్ పెట్టి మనము అమౌంట్ అనేది ప్రొడక్ట్స్ తీసుకున్నాం అనుకోండి, 4000 లేదా అబోవ్ మనకి 1 vestige నీమ్ అనేది మనకు సప్లిమెంట్ అనేది ఇక్కడ మనకు 1 రూపీకే వస్తుంది. సో 4000 అబోవ్ పెట్టి తీసుకుంటే మనకు vestige నీమ్ అనేది మనకు సప్లిమెంట్ అనేది వస్తుంది. అలాగే మనకి అగ్రికల్చర్లో మనకి ఆఫర్స్ కూడా ఉన్నాయండి. సో ఇక్కడ మనము 4000 are above amount మనం పెట్టామనుకోండి, సో ఇక్కడ మనకి 1 Vestige agri 82 world 100 ml 3 bottles అనేవి మనకి ఇక్కడ వస్తాయండి. సో ఇక్కడ మనం ఇది చూజ్ చేసుకుని 1 రూపీకి తీసుకోవచ్చు. ఒకవేళ ఇది వద్దు అనుకుంటే మనము 1 vestige అగ్రి 82 నానో అండి, ఇవి కూడా 100 ml, ఇవి కూడా మనకు 3 బాటిల్స్ అనేవి వస్తాయి. సో ఈ రెండిట్లో మనకు ఏదైతే అవసరం ఉంటుందో మనం అది చూజ్ చేసుకోవచ్చు. మనకి 4000 అబోవ్ పెడితే మనకు 1 రూపీకే ఈ రెండు ఆఫర్లలో ఏదైనా ఒకటి చూజ్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఇక్కడ లాస్ట్ అండి 6750 రూపీస్ పెట్టి మనము ప్రొడక్ట్స్ తీసుకుంటే మనకి ఇక్కడ అద్భుతమైన ఆఫర్ ఉందండి. 1 vestige agri humic 500 ml అండి, హాఫ్ లీటర్. సో ఇది మనకు 1 రూపీకే వస్తుంది. లేదు అనుకుంటే మనకు 1 vestige అగ్రి 82 ఓల్డ్ ఇది 500 ml వస్తుందండి 1 రూపీకే. సో ఈ రెండిట్లో మనకు ఏది కావాలో మనమే చూజ్ చేసుకొని తీసుకోవచ్చండి. సో ఈ విధంగా మనకు జూలై మంత్లో మనకి జూలై 2 నుండి 18 వరకు ఈ ఆఫర్ అనేది అప్లికబుల్ ఉంటుందండి. ఇందులో మిస్టర్ ఆఫ్ మిలన్ ప్రొడక్ట్స్ కూడా ఇందులో ఇంక్లూడ్ చేశారు, అవి కూడా మనం తీసుకోవచ్చు, అంటే మనం ప్రొడక్ట్స్ తీసుకుంటాం కదా అందులో. సో ఇప్పుడు మనకు ఈ విధంగా జూలై మంత్లో మనకి vestige నుండి ఈ ఆఫర్ అనేది రిలీజ్ చేయడం జరిగిందండి రీపర్చేస్ స్కీమ్లో. ఇది ఫస్ట్ టైం తీసుకున్న వాళ్ళకి కాదండి, సెకండ్ టైం అంటే రీపర్చేస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుందండి. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే దీనికి ఉన్న టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటో మనం ఇప్పుడు చూద్దాము వన్ బై వన్.
ఇక్కడ మనకి టర్మ్స్ అండ్ కండిషన్స్ అనేవి ఫస్ట్ పాయింట్ చూద్దాము. The offer is applicable only on repurchase of products from any category. So A category నుండి మనం అనేది ప్రొడక్ట్స్ అనేవి రీపర్చేస్ తీసుకుంటే ఈ ఆఫర్ని మనకు ఎలిజిబుల్ అవుతామండి. అలాగే నెక్స్ట్ పాయింట్ వచ్చేసి Mistral of Milan products can be included in the scheme. So మనకి మిస్ట్రల్ ఆఫ్ మిలన్ ప్రొడక్ట్స్ కూడా మనము ఈ స్కీమ్లో కొనుక్కోవడం వల్ల కూడా మనకు ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది. And choose the Mistral of Milan products shades as per the availability in the respective branch or billing center. So మనం ఇవి బిల్లింగ్ సెంటర్లలో కూడా మనం ఇవి చూజ్ చేసుకోవచ్చండి. The scheme is valid from 2nd to 18 July 2024. నేను ఆల్రెడీ స్టార్టింగ్లో చెప్పాను కదండి, 2nd నుండి 18 జూలై వరకు ఈ ఆఫర్ అనేది ఉంటుంది. Offers are applicable till stock lasts at the billing centers. So billing సెంటర్లో ఈ అయిపోయేంత వరకు ఈ ఆఫర్ అనేది వర్తిస్తుందండి. సో మనం అవి చూజ్ చేసుకుని తీసుకోవచ్చు. And next point, the monthly repurchase scheme cannot be clubbed with any other scheme. So ఈ రీపర్చేస్ స్కీమ్ అనేది వేరే ఏ ఆఫర్తో కూడా క్లబ్ చేసలేదండి, ఇది సపరేట్గా ఉంటుంది. And this offer is only for Vestige distributors. ఈ రీపర్చేస్ స్కీమ్ ఆఫర్ అనేది ఓన్లీ మాత్రం వెస్టీజ్లో డిస్ట్రిబ్యూటర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుందండి. Vestige holds the rights to change or amend, withdraw the offer without providing any reason. So మన vestige కంపెనీకి ఈ ఆఫర్ని ఎప్పుడైనా విత్డ్రా చేసుకోవడం కానీ చేంజ్ చేసుకునే అవకాశం కానీ వాళ్ళకనే రైట్స్ అనేది ఉంటుందండి. అండ్ మనకేమన్నా క్వైరీస్ ఉన్నా డౌట్స్ ఉన్నా కానీ మనకి ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ఉంది, అలాగే టోల్ ఫ్రీ నెంబర్ అండ్ ఇక్కడ మెయిల్ ఐడి ఉంటుందండి. మనం వీటి ద్వారా మనకి ఏమన్నా క్వైరీస్ ఉంటే మనం రిజాల్వ్ చేసుకోవచ్చు వాళ్ళ కాంటాక్ట్ అయ్యి.
అండ్ మీరు మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్ మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you.